Maranatha. నేటి దివ్యమైన వాక్య వాగ్దానములు ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పది ఇరవైవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము పవిత్ర బైబిల్ గ్రంథంలో రాయబడిన విధముగా నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనము. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన మార్గంలో నడిస్తే మనకు కలిగే చింతలోను దుఃఖములోను మన కన్నుల నుండి వచ్చే కన్నీళ్లను తుడుచువాడు ఆయనే. అంతేకాక మన జీవిత కాలంలో ఇక ఎన్నడూను ఏమాత్రమును కన్నీరు కార్చకుండా మన కన్నీటిని ఆనంద బాష్పాలుగాను ఆనందగానములతోనూ నింపువాడై ఉన్నాడు మన ప్రియమైన యేసునాథుడు. మనం ప్రార్థన చేయటం ఎంత ముఖ్యమో ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరడం కూడా అంతే ముఖ్యమైనది. నామకార్థ క్రైస్తవులుగా కాక, నామకార్థ ప్రార్థనగా కాక, హృదయం ద్రవించేంతటి కన్నీటి ప్రార్థనగా, అంగలార్పుగా మన ప్రార్థన ఉండాలి. అప్పుడే మన అంశమునకు సమాధానము, మనకు ఆరోగ్యము, స్వస్థత వస్తాయి. మనం దేవుని నుండి ఎంత ఆశగొని అడుగుతున్నామో యేసయ్యకు తెలుస్తూ ఉంది. ఆయన మన మన సమస్యలలో మనుషుల వలె ముఖం తిప్పుకునేవాడు కాదు. ఆయన కోపం కూడా నిమిషమాత్రమే ఉంటుంది. కావున మనం చేసే ప్రార్థన యాచనగా మొర్రపెట్టేదిగా ఉంటే జవాబు త్వరగా వచ్చి మన మనవులు ఫలవంతమయ్యే భాగ్యములతో కరుణిస్తాడు. ప్రార్థన. దీనులమైన మాపై నీ దయ కరుణ చూపుచున్న మా యేసుక్రీస్తునాథ, మా ఎల్లరను నీ రక్షణతో అలంకరించి ఆదరించి ఆనందముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశంలోనూ మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత. ఆమెన్.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా, నీకే స్తోత్రం. యేసయ్యా యేసయ్యా, నీకే స్తోత్రం.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున వరములతోనూ తన ప్రసన్నతతోనూ ఆయనను ధ్యానించుటకును జీవితకాలమంతయు ఆయన ఆలయంలో నివసించే భాగ్యములను ఎల్లరకు మెండుగా దయచేయును గాక.
నిరాశలే నన్ను చుట్టుముట్టినా, వేదన శోధనలో చిక్కుకున్నా, నిరాశలే నన్ను చుట్టుముట్టినా, వేదన శోధనలో చిక్కుకున్నా, భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను.
ఆమెన్.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యేసయ్యా, నీకే స్తోత్రం. యేసయ్యేసయ్యా, నీకే స్తోత్రం.